Hello everyone, welcome to Ramesh Uradi YouTube channel. నేను మీ ramesh uradi. ఎప్పటిలాగే మరో నోటిఫికేషన్తో మీ ముందుకు వచ్చాను. తెలంగాణలో ఉద్యోగాల కోసం మరొక నోటిఫికేషన్ అనేది విడుదలైంది. ఎటువంటి రాత పరీక్ష లేకుండా ఉద్యోగాలు అనేది ఇస్తున్నారు. అర్హత చూసుకున్నట్లయితే మనకు 10th class, ITI మరియు ఇంటరు, డిగ్రీ ఇలాంటి అర్హతలతోని మనకు ఉద్యోగాలు ఉన్నాయి. వీటన్నిటికీ ఆఫ్లైన్లో అప్లికేషన్ చేసుకోవాల్సి ఉంటుంది. జీతము, ఖాళీలు మరియు ఈ నోటిఫికేషన్ యొక్క పూర్తి సమాచారం అనేది ఈ వీడియోలో చూద్దాం. వీడియోని పూర్తిగా చూడండి, స్కిప్ చేయకుండా చూడండి. దాంతోపాటుగా ఇంకెవరైనా మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకున్నట్లయితే వెంటనే సబ్స్క్రైబ్ చేసుకొని ప్రతిరోజు ప్రభుత్వ ఉద్యోగాలకు సంబంధించిన సమాచారం అనేది పొందవచ్చు. చూద్దాం నోటిఫికేషన్ యొక్క పూర్తి సమాచారాన్ని. ఈ నోటిఫికేషన్లో మనకు ల్యాబ్ అటెండెంట్ ఉద్యోగాలు, intermediate equivalent qualification in medical laboratory technology, must register with paramedical board with minimum 2 years experience. అదేవిధంగా డాటా ఎంట్రీ ఆపరేటర్కి any degree with computers or any degree with PGDCA course from the recognized university with 2 years of experience అని ఇచ్చారు. సో రేడియోగ్రాఫిక్ టెక్నీషియన్ సంబంధించి intermediate plus degree or diploma in radiographic technician or radiographic technician and must register with paramedical board with minimum 2 years of experience in X-ray department ఇచ్చారు. సిటీ టెక్నీషియన్ వచ్చేసి ఇంటర్మీడియట్ ప్లస్ డిగ్రీ లేదా diploma in computer tomography technician and must register with paramedical board with 2 years experience అడుగుతున్నారు. అదేవిధంగా ఈసీజీ టెక్నీషియన్కి అయితే intermediate plus degree or diploma in ECG ఉండాలి, 2 years experience ఉండాలి. Anaesthesia technician intermediate plus degree or diploma in anaesthesia technician and must register with paramedical board with minimum 2 years experience. Dhobi packers SSC equivalent 3 years experience ఉండాలి. ఇంగ్లీష్ అండ్ తెలుగు రాయడం చదవడం రావాల్సి ఉంటుంది. Electrician SSC plus diploma in electrical engineering లేదా ITI electrical engineering with minimum 1 year experience in the hospitals. Plumber కూడా SSC plus diploma in plumbing or ITI plumbing ఉండాలి, 1 year experience అడుగుతున్నారు. అదేవిధంగా డ్రైవర్ హెవీ వెహికల్ సంబంధించి SSC plus 5 years driving experience with heavy batch number ఉండాలి. థియేటర్ అసిస్టెంట్కి సంబంధించి SSC with recognise board plus 5 years experience అడుగుతున్నారు. Gas operator SSC plus diploma or ITI ఉండాలి, మినిమం 3 years experience ఉండాలి. వార్డు బాయ్ 10th class pass అయితే సరిపోతుంది. తెలుగు ఇంగ్లీష్ చదవడం రాయడం రావాల్సి ఉంటుంది. ఈ ఉద్యోగాలన్నీ మనకు గవర్నమెంట్ మెడికల్ కాలేజ్ వికారాబాద్ నుంచి విడుదలైన నోటిఫికేషన్. కొత్తగా ప్రారంభిస్తున్న వికారాబాద్ మెడికల్ కాలేజీ లోపల మనకు ఈ ఎన్ని ఉద్యోగాలకు సంబంధించిన నోటిఫికేషన్ విడుదలైంది. ఎటువంటి ఎగ్జామ్ లేదు, డైరెక్ట్గా అప్లికేషన్ స్వీకరించి దానిలో ఉన్న మెరిట్ ఆధారంగా మనకు ఇస్తారు. అయితే outsourcing ఉద్యోగాలు దాదాపుగా మనకు 31/3/2025 మెన్షన్ చేశారు. కాకపోతే కొత్త రిక్రూట్మెంట్ అయ్యేంత వరకు కూడా మనకు ఉంటుంది. ల్యాబ్ అటెండెంట్లు 15 వేకెన్సీలు ఉన్నాయి. డాటా ఎంట్రీ ఆపరేటర్లు 7 వేకెన్సీలు, రేడియోగ్రాఫిక్ టెక్నీషియన్స్ 3. సో అన్ని దాదాపుగా 3, 4, 2 ఇట్లా వేకెన్సీలతోనే ఉన్నాయి. సో వీటన్నిటికి సంబంధించి మనకు కేటగిరీ వైజ్గా ఏజ్ రిలాక్సేషన్ కూడా ఉంటుంది. 18 నుంచి 46 సంవత్సరాల ఏజ్ లిమిట్ ఇచ్చారు. కేటగిరీ వైజ్ రిలాక్సేషన్ ఉంటుంది. వీటన్నిటికి సంబంధించి మనకు మెథడ్ ఆఫ్ రిక్రూట్మెంట్ వచ్చేసి కేవలము మనకు వచ్చిన మార్క్స్ ఆధారంగానే ఏజ్, మార్క్స్, అదేవిధంగా ఎక్స్పీరియన్స్, వీటన్నిటి ఆధారంగా మనకి ఇస్తారు. సో రూల్ ఆఫ్ రిజర్వేషన్ కూడా అదేవిధంగా ఉంటుంది. అయితే ల్యాబ్ అటెండెంట్ పోస్టులు డిస్ట్రిక్ట్ పోస్టులు వికారాబాద్ డిస్ట్రిక్ట్ వాళ్ళకి మాత్రమే. అయితే 5% నాన్ లోకల్ వాళ్ళకు ఉంటాయి. డాటా ఎంట్రీ ఆపరేటర్లు కూడా డిస్ట్రిక్ట్ పోస్టులు వికారాబాద్ డిస్ట్రిక్ట్ మాత్రమే. రేడియోగ్రఫీకి మిగిలిన జోనల్ పోస్టులు ఉన్నాయి. ఆ జోనల్ పోస్టుల్లో వికారాబాద్, సంగారెడ్డి, రంగారెడ్డి, మేడ్చల్ అండ్ హైదరాబాద్కి సంబంధించి ఉన్నాయి. డిస్ట్రిక్ట్ పోస్టులు మాత్రం వికారాబాద్ డిస్ట్రిక్ట్ మాత్రమే ఉంటాయి. మనము gmcvikarabad.org website నుంచి, కాలేజ్ వెబ్సైట్ నుంచి అప్లికేషన్ ఫామ్ డౌన్లోడ్ చేసుకొని 27, 28, 30 ఈ 3 రోజుల్లో సాయంత్రం 5 గంటల లోపల Office of the Principal, Government Medical College, Vikarabad, Anantagiri Hills, Vikarabad district the applications are తీసుకుంటారు. తర్వాత తీసుకోరు. కాబట్టి ఎవరైతే filled in application form shall be submitted in persons to designated counter the Office of the Principal, Government Medical College, Vikarabad, Anantagiri Hills, Vikarabad ఉంది. సో మనకు ఫీజు వచ్చేసి ఓసీబీసీ వాళ్ళు అయితే 200 రూపాయలు, ఎస్సీ ఎస్టీ వాళ్ళు అయితే 100 రూపాయల ఫీజు చెల్లించాల్సి ఉంటుంది. డీడీ కానీ, పోస్ట్ ఆర్డర్ కానీ, క్యాష్ కానీ రిసిప్ట్ తీసుకోవాల్సి ఉంటుంది. వీటన్నిటికి సంబంధించి మనకు సంబంధించిన అన్ని డాక్యుమెంట్స్ కూడా పెట్టాల్సి ఉంటుంది. ఎస్ఎస్సి నుంచి ఇంటర్, డిగ్రీ, పీజీ అన్ని సర్టిఫికేట్స్ కూడా పెట్టాల్సి ఉంటుంది. స్టడీ సర్టిఫికేట్స్ కూడా, బోనఫైడ్స్ కూడా, క్యాస్ట్ ఇన్కమ్లు కూడా, రిజిస్ట్రేషన్ సర్టిఫికేట్స్, కౌన్సిల్లో ఫోటోగ్రాఫ్ ఉండాలి. సో అప్లికేషన్ ఫీజు సంబంధించిన అది కూడా పెట్టాల్సి ఉంటుంది. So issue of notification 24, receipt of application 27, 28, 30. Scrutiny వచ్చేసి మనకు 16 to 16 మధ్యలో, ఫస్ట్ నుంచి 16th మధ్యలో చేసుకొని ప్రొవిజనల్ మెరిట్ లిస్ట్ పెడతారు. సో మెరిట్ లిస్ట్ 17వ తారీఖు పెడతారు. 22వ తారీఖు నుంచి ఫైనల్ మెరిట్ లిస్ట్ పెడతారు. సో ఆర్డర్స్ outsourcing ఏజెన్సీ ద్వారా మనకి 25/10/2024 నుంచి పెడతారు. సో ఇది నోటిఫికేషన్ యొక్క పూర్తి సమాచారం. నేను అప్లికేషన్ ఫామ్ చూసుకున్నట్లయితే, సో ఇది మనకు అప్లికేషన్ ఫాము. దీనిలో నేము బ్లాక్ లెటర్ రాయాలి, father name, date of birth, gender, social status, special quota, educational qualification, technical qualification, council registration details, local district status, అది ఫస్ట్ నుంచి 10th class వరకు. So address for communication, mobile number, email ID, signature పెట్టాల్సి ఉంటుంది. ఫోటో కూడా పేస్ట్ చేయాల్సి ఉంటుంది. సో అప్లికేషన్ ఫామ్ని డైరెక్ట్గా మనం అక్కడ ఇవ్వచ్చు. ఇది నోటిఫికేషన్ యొక్క పూర్తి సమాచారం. మీకు ఎటువంటి డౌట్స్ నా కింద కామెంట్ సెక్షన్లో కామెంట్ చేయండి. నేను మీకు పూర్తిగా అందిస్తాను. Thank you for watching. Please subscribe my channel and all the best.